దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికే ఘనత రావాలి. సమస్త మానవులు దేవుణ్ణి పొగడాలి. సృష్టించిన సృష్టికర్తను పొగడాలి. సమస్త మానవులు బంధుమిత్రులు మనం. మూడో అధ్యాయము రోమాపత్రిక, మూడో అధ్యాయము రోమాపత్రిక 4వ వచనం నుండి. నీ మాటలు నీవు నీతిమంతుడవుగా, నీ మాటలు నీవు నీతిమంతుడవుగా తీర్చబడినట్లును, నీవు వాద్యమాడినప్పుడు గెలుచున్నట్లును అని వ్రాయబడిన ప్రకారము, అని వ్రాయబడిన ప్రకారము, అని వ్రాయబడిన ప్రకారము ప్రతి మనుషుడును అబద్ధికుడగును, ప్రతి మనుషుడును అబద్ధికుడగును. కానీ దేవుడు సత్యవంతుడు కాక తీరడు. దేవుడు ఎప్పుడు సత్యవంతుడే, ఎప్పుడు నీతిమంతుడే, ఎప్పుడు పరిశుద్ధుడే, ఎప్పుడు సృష్టించిన సృష్టికర్త మనుషులను తయారు చేసుకుంటే మనుషులు తొలగిపోయి, యథార్థత నుండి తొలగిపోయి అబద్ధాలు, అన్యాయాలు, మోసాలు చేస్తున్న వారు ఎవరు ఇప్పుడు? మీరే కదా, మనుషులే కదా అని దేవుడు మాట్లాడుతున్నాడు పౌలు ద్వారా. ప్రతి మనుషుడును అబద్ధికుడగును, కానీ దేవుడు సత్యవంతుడు కాక తీరుడు. మన దుర్నీతి దేవుని నీతికి ప్రసిద్ధి కలగజేసిన ఎడల ఏమందుము? ఉగ్రతను చూపించు దేవుడు అన్యాయస్తుడగునా? ఉగ్రతను చూపెట్టే దేవుడు అన్యాయస్తుడు అవునా అని పౌలు గారు చెప్తాడు. అన్యాయస్తుడు అవుతాడా దేవుడు ఎప్పుడైనా? ఉగ్రతను చూపెట్టే దేవుడు ఆయన మనుషులను తయారు చేసుకున్నాడు. మనుషులను ఆయన అరచేతుల మీద చెక్కితే ఇప్పుడు ప్రతి మానవుడు తొలగిపోయి నేను అనే గర్వం, నేను అనే అహంకారం, నేను అనే అసూయ, నేను అనే ద్వేషం, విమతములు, అల్లరులు ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మందిరాలలో కానీ ప్రతి మందిరంలో అల్లరి లేకుండా ఏ మందిరమైనా ఉందా? మరి దేవుడు ప్రేమించాలని ఎదుటి వారిని అని దేవుడు ప్రకటించాడు. ఇప్పుడు ఎంతమంది ప్రేమిస్తున్నాము దేవుణ్ణి?